మన జీవన ప్రయాణంలో మనకు ఇద్దరు తల్లుల అనుగ్రహమే కావాలి. జ్ఞానం కోసం సరస్వతీమాత, సంపద కోసం లక్ష్మీమాత. ముఖ్యంగా ఈ లౌకిక జీవితంలో లక్ష్మీమాత అనుగ్రహాన్నే ఎక్కువగా కోరుకుంటాం. పైసామే పరమాత్మ అన్నట్లు లోకం తీరు ఉంది. అందుకే దీపావళి రోజు అందరం లక్ష్మీ కటాక్షం కోసం లక్ష్మీ పూజలు చేసుకుంటాం. ఒక్క దీపావళి రోజు అమ్మను కొలుచుకుంటే అపారమైన సంపద ఇస్తుందని అంటారు. మరి లక్ష్మీ స్వరూపులైన బాబాను ఆరాధించే వారి స్థితి ఎలా ఉంటుంది? ఖచ్చితంగా సౌభాగ్య సిరులతో నిండి ఉంటుంది. లక్ష్మీమాత కంటే కూడా సద్గురువు అడిగిన దానికి వెంటనే స్పందిస్తారు. సాయిబాబా శరీరధారులై ఉన్న నాటి నుండి నేటి వరకు వారిని ఆశ్రయిస్తున్నవారు 90% లౌకిక కోరికలతోనే వస్తున్నారు. బాబా వద్దకు రెండు రకాలైన భక్తులు వస్తారు. మెజార్టీ భక్తులు లౌకిక వాంఛల కోసం, చాలా కొద్దిమంది బాబా వద్ద గల జ్ఞాన సంపదను పొందడానికి లక్ష్మీ స్వరూపుడైన సాయి పాదాలను ఆశ్రయిస్తారు. శ్రీ సాయి సచ్చరిత్ర 32వ అధ్యాయంలో బాబా చెబుతారు, నా వద్ద బండ్ల కొద్దీ ఊది ఉంది, దానిని తీసుకువెళ్లడానికి ఒక్కడూ రావడం లేదు. బాబా పలికిన ఈ మాట వెనకాల విస్తృతమైన అర్థముంది. తన వద్దకు వచ్చేవారు లౌకికపరమైన కోరికల కోసమే వస్తున్నారు. అయినా వారు అడిగినవి అన్నీ ఇస్తూనే ఉన్నారు. ఎందుకు బాబాను ఎక్కువగా లౌకికపరమైన సంపదనే కోరుకుంటామంటే, లౌకికంగా ప్రాప్తించేవి సమాజంలో మన స్థాయిని పెంచుతాయని. సాధారణ గృహం ఉన్నవారు బంగ్లా కట్టుకుంటారు, స్కూటర్ ఉన్నవారు కారు కోరుకుంటారు, తులం బంగారం ఉన్నవారు 10 తులాల హారం కొంటారు. ఇవన్నీ కూడా బాహ్యానికి కనిపించే ఐశ్వర్యం. అందుకే బాబాను లౌకికపరమైన సంపద ఇవ్వమని అడుగుతాం. వారు అనుగ్రహించిన వాటిని చూసుకొని మురిసిపోతాం. ఇక బాబా ఇవ్వదలిచిన సంపదను కోరుతున్న వారి స్థితి బాహ్యానికి కనిపించదు. అంతర్లీనంగా వారు అనుభవించే సాయి ప్రేమ అనురాగం, ఆ సంపద ఇచ్చే ఆత్మతృప్తికి, ఆనందానికి అవధులు ఉండవు. లౌకికపరమైన సంపద పొందినవారు దానిని కాపాడుకోవడానికి అహోరాత్రులు శ్రమపడాల్సి ఉంటుంది.
baba ఇవ్వదలిచిన ఆత్మతృప్తి, ఆత్మానందం, ప్రేమ భావాలనే సంపద ఇతరులెవ్వరూ తస్కరించడానికి వీలు లేనటువంటిది. అంతేకాదు, ఈ సంపద రోజురోజుకు పెరిగేదే తప్ప తరిగేది కాదు. లౌకికపరమైన అవసరాలు, కోరికలు ఉంటాయి. అందులో తప్పులేదు. భూమిపైన పుట్టిన ప్రతి జీవి మెరుగైన జీవన ప్రమాణాలతో జీవించాలనుకుంటాడు. అందుకు అనుగుణంగానే baba కావలసిన సంపద, సౌకర్యాలు మన అర్హతను బట్టి అనుగ్రహిస్తారు. దానితో తృప్తిపడి సద్గురువు అనుగ్రహించే అసలైన సంపద పొందడానికి ప్రయత్నం చేయాలి. విజ్ఞతతో ఆలోచిస్తే baba వద్ద ఉన్న అసలైన సంపదను మనం దక్కించుకుంటాం. శ్రీ సాయి భగవానులు షిరిడీలో శరీరంతో ఉండగా తనను ఆశ్రయించి సేవించిన భక్తులకు వారు అడిగిన సంపదలను అనుగ్రహించారు. నేటికి మనందరికీ ఇదే రీతిలో అనుగ్రహాన్ని కురిపిస్తున్నారు. baba అడిగినవన్నీ ఇస్తారు, కానీ లౌకికపరమైన వస్తు సంపద, ఐశ్వర్యం కోసమే పాకులాడితే అందులోనే కొట్టుకుపోతాం. ఇందుకు నిదర్శనమే బడే baba జీవితం. జన్మాంతర రుణానుబంధం చేత కలిసిన బడే baba ను sai baba ఎంతో గౌరవం, విలువ ఇచ్చేవారు. baba బడే baba కు మొదట 50 రూపాయల నుండి మొదలుకొని 200 రూపాయల వరకు ప్రతిరోజు ఇచ్చేవారు. ఆ రోజుల్లో 200 రూపాయలు అంటే ఎంతో విలువ. అయినా దానితో తృప్తి చెందని బడే baba baba కు ఎంతో డబ్బు వస్తుంది, నాకు ఇచ్చేది పెంచవచ్చు కదా అనే పేరాసలోనే ఉండేవారు. baba ఆయనను ఎంతో గౌరవ మర్యాదలతో చూసేవారు. వారి కుడి పక్కన కూర్చోబెట్టుకుని కొసరి కొసరి వడ్డించేవారు. బడే baba మాలేగాం వెళ్తుంటే 10 అడుగులు అనుసరించి సాగనంపేవారు. ఇంత గౌరవం ఇస్తుంటే దాని విలువ తెలిసేది కాదు. ధనంపైనే బడే baba దృష్టి ఉండేది. ఈరోజు మనందరిలో చాలామంది పరిస్థితి ఇదే. baba పంచే ప్రేమ కంటే లౌకికపరమైన వాంఛలపైనే మక్కువ ఎక్కువ. baba మనకు సంపదను, ఐశ్వర్యాన్ని కోరిన సకలం ఇస్తుంటే baba పైన వల్లమాలిన ప్రేమ కురిపిస్తాం. అడిగినది ఏదైనా ఇవ్వడంలో baba ఆలస్యం చేస్తే ప్రపంచంలో ఎవ్వరికీ జరగని అన్యాయం మనకే జరిగింది అని ఘోషిస్తాం. baba వద్ద నుండి తృప్తి, ఆత్మానందం అనే తరగని సంపద పొందుతున్న వారి స్థితి ఎప్పటికీ ఒకేలాగా ఉంటుంది. baba చెప్పిన బండ్ల కొద్ది ఊదిలో ఉన్న సంపదే ఆత్మానందం, తృప్తి. ఎక్కడా లభించని ఐశ్వర్యాన్ని baba అందిస్తారు.
తృప్తి లేని జీవితానికి లౌకిక ఐశ్వర్యం ఎంతున్నా ఆనందం ఉండదు. కోరికలనేటువంటివి మానవ సహజం. ఒక కోరిక తరువాత మరో కోరిక ఉద్భవించడమూ సహజమే. మానవ జన నైజం ప్రకారమే baba మన కోరికలన్నీ తీరుస్తారు. ఎందుకంటే తన వద్దకు వచ్చిన వారిని ఎవ్వరినీ అసంతృప్తికి లోను కానివ్వరు baba. sai ప్రేమ తల్లి వంటిది. ఒక తల్లికి ఇద్దరు కొడుకులున్నారు. ఒకరికి డబ్బు, ఐశ్వర్యమంటే మక్కువ. రెండవ వాడికి తల్లి ప్రేమ నాకు దక్కితే చాలు అన్న స్వభావం. అయినా తల్లి ఇద్దరినీ సమానంగా ప్రేమిస్తుంది. పెద్దవాడికి ఎప్పుడూ ధనంపైన వ్యామోహమేనని తల్లి చీత్కరించుకోదు. చిన్నవాడు నాకు తల్లి ఉంటే చాలు, ఆమె ప్రేమే చాలు అంటున్నాడని వాడి ఒక్కడికే తన ప్రేమను పంచదు. తల్లి ఇద్దరి పట్ల సమభావంతోనే ఉంటుంది. baba వద్దకు కూడా రెండు స్వభావాలు ఉన్నవారు చేరుతాం. ఇందులో ఎవ్వరినీ నిరాదించరు. అందరినీ సమదృష్టితోనే baba చూస్తారు. ఎవరెవరు ఏమి కోరితే వారి అర్హతలను అనుసరించి అనుగ్రహిస్తారు. తల్లి బిడ్డలు కోరుకున్నట్లుగా ఒకరికి సంపదను మరొకరికి ప్రేమను పంచినా ఆ తల్లి చిన్న కొడుకును చూసి ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే జీవితంలో తరిగిపోని ప్రేమను వాడు పొందాడని. baba కూడా అడిగిన వారికి అడిగినవి ఇచ్చి తాను ఏది ఇవ్వదలుచుకున్నారో వాటిని మాత్రమే అడిగే బిడ్డల పట్ల ఎప్పటికీ వారి కరుణాదృష్టి ఉంటుంది. baba కరుణాదృష్టి ఎప్పటికీ తీరిపోని చెదిరిపోనటువంటిది. baba ఇచ్చే సంపదను అనుభవిస్తున్న వారి ఆనందం, వారి జీవితం వేరే లెవెల్లో ఉంటుంది. సాయిబాబా అనుగ్రహాన్ని అర్థం చేసుకున్న ఒక ఇల్లాలి మనస్తత్వం ఎలా ఉంటుందో ఒక భక్తురాలి అభిప్రాయాన్ని వినండి. ఊహ తెలిసిన నాటి నుండి baba ప్రేమను అనుభవిస్తున్న భక్తురాలు బాబాను ఇలా అడుగుతుంది: baba, నాకు తృప్తికరమైన జీవితాన్ని అందించండి అని అడుగుతుంది. తన తోటి స్నేహితులందరూ మంచి సంబంధాలు చేసుకుని అందరూ మంచి స్థితిలో ఉన్నారు. తాను మాత్రం ఒక సాధారణ కుటుంబానికి చెందిన వ్యక్తిని వివాహం చేసుకుని జీవితాన్ని తృప్తిగా గడుపుతుంది. వివాహమైన 15 సంవత్సరాలకు పాత స్నేహితులందరూ సమావేశమవుతారు. అందరూ వారి జీవితాల్లోని గొప్ప స్థితి గురించి చెబుతూనే అందరూ చివరిలో ఏదో అసంతృప్తిని వెళ్ళబుచ్చుతారు. ఇప్పుడు తన వంతు వచ్చింది. నేను నా జీవితాన్ని ఎలాంటి ప్లాన్ చేసుకోలేదు. నా జీవితం తృప్తిగా గడపాలని బాబాను అడిగాను.
మేము తక్కువ స్థాయిలో ఉన్న దాంట్లో తృప్తిగా ఉండగలుగుతున్నాం. నా భర్త నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. పిల్లలు నేను చెప్పిన మాట వింటారు. మాకు ఎప్పుడు ఏది అవసరమో గుర్తించి అనుగ్రహించే శ్రీ సాయిబాబా మా తోడున్నారు అంటుంది. ఆమె మాటలు విన్న స్నేహితులు విచిత్రంగా చూస్తారు. దీనికి పిచ్చి పట్టిందనుకున్నారు. నిజానికి లౌకిక సంపద కోసం పాకులాడే వారికే మోజు పిచ్చి ఉంటాయి. తృప్తిగా ఆత్మానందం పొందేవారిలో అద్భుతమైన కాన్ఫిడెన్స్ ఉంటుంది. లౌకిక సంపద ఎప్పటికైనా తరిగిపోవచ్చు, ఎవ్వరైనా దోచుకుపోవచ్చు. బాబా వద్ద పొందిన ఆత్మతృప్తి అనే నిధి మన నుండి ఎవ్వరూ తస్కరించలేరు. ఇంతకంటే విలువైన సంపద ఎక్కడా ఉండదు. బాబా వద్దకు వచ్చిన తరువాత మన మంచి చెడులన్నీ ఆయనే చూస్తారు. జీవితకాలంలో ఆయా సమయాల్లో మన అర్హతను బట్టి ఏమేమి ఇవ్వాలన్నది బాబా ముందే నిర్ణయిస్తారు. మనకు ఏమి ఇవ్వాలో నిర్ణయం జరిగాక ఇంకా నీవు కొత్తగా ఏది అడిగినా ప్రయోజనం ఉండదు. బాబాను ఆశ్రయించిన వారు ప్రత్యేకంగా అడగవలసిన పని ఏమీ ఉండదు. జన్మజన్మల పుణ్యఫలంగా ఆయన సాహచర్యం లభించినందుకు జీవిత సార్థకతకు అవసరమైన విషయాలపైన దృష్టి నిలపాలి. లౌకిక ఐశ్వర్యాల కోసం దీపావళిన లక్ష్మీదేవిని పూజిస్తాం. అమ్మవారు స్త్రీమూర్తి ప్రకృతి స్వరూపం. మన జీవితంలో బాబాతో ఎలా ఉండాలన్నది స్త్రీమూర్తి జీవితం మనకు నేర్పిస్తుంది. కొన్నేళ్లపాటు పుట్టింట్లో పెరిగిన అమ్మాయి అత్తగారింటికి వస్తుంది. వచ్చిన మొదటి రోజు నుండి అత్తింట్లో ఉన్న ప్రతి ఒక్కరి ఆలోచనలను, మనస్తత్వాలను గమనిస్తుంది. వారి మనస్సులకు తగినట్లే కాక వారి అలవాట్లు, ఆచారాలకు అనుగుణంగా తనను తాను మార్చుకుంటుంది. పుట్టింట్లో తన ప్రవర్తన ఎలా ఉన్నా అత్తింటి పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటుంది. అప్పుడే తన సుదీర్ఘ జీవన ప్రయాణం సాఫీగా సాగుతుంది. ఎన్నో ఏళ్లు బాబా సహచర్యం లేకుండా గడిపిన మనం బాబా వద్దకు వచ్చిన తరువాత వారి అంతరంగాన్ని ఎరిగి ప్రవర్తించాలి. నా ప్రవర్తన ఇలానే ఉంటుంది, నా నైజం ఇంతే, కానీ నేను అడిగినవన్నీ బాబా ఇవ్వాలని అనుకుంటాం.
పుట్టింటి నుంచి అత్తారింటికి వచ్చిన ఆడపిల్ల మనలా ఆలోచిస్తే కాపురం సజావుగా సాగదు. అక్కడి వారి అభీష్టానికి అనుగుణంగా నడుచుకోవడం వల్ల ఆమె ప్రవర్తనను మెచ్చి తమ తదనంతరం ఇవ్వవలసిన లాకర్ తాళాల గుత్తిని కోడలి చేతికి ఇస్తారు. baba కూడా అంతే. ఆయన అభీష్టానికి అనుగుణంగా తన వద్ద పోగైన బండ్ల కొద్దీ సంపద మనకు ధారాళంగా పంచుతారు. మనం ముందు చెప్పుకున్నట్లు జీవితకాలం మనకు ఇవ్వాల్సినవన్నీ ముందే నిర్ణయించారు. baba ను కోరుకునేది చిత్తశుద్ధితో ప్రార్థించాల్సింది ఒక్కటే. లౌకికంగా నాకు ఏది శ్రేయస్సో అది తప్పక అనుగ్రహించు. నా ప్రశాంత జీవితానికి కావలసిన ఆత్మానందాన్ని తప్పక అనుగ్రహించు. నన్ను ఆనందంగా ఉంచే తృప్తి అనే వజ్రాన్ని అనుగ్రహించమని దీపావళి రోజు లక్ష్మీ స్వరూపుడైన baba ను అడగాలి. ఆత్మానందం, ఆత్మతృప్తి ఈ రెండూ లేని జీవితం ఎంత సంపద ఉన్నా జీవిత పరమార్థాన్ని సాధించలేము. లౌకికపరమైన జీవనంలో ఎందులోనూ 100% తృప్తిని సాధించలేం. తృప్తి లేని దానికోసం జీవితాంతం పాకులాడే బదులు sai చరణాల వద్ద నిక్షిప్తమైన ఆత్మానందాన్ని ఆస్వాదించి జీవిత ధన్యత్వాన్ని సాధించాలి.